జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ధనుస్సు రాశి కలిగిన వారికి మే మాసమైనటువంటి 5వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వ్యవధి కాలం మధ్యలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి కొన్ని విషయాలు మీకు వివరంగా తెలియపరుస్తాను. ఈ సమయకాలంలో మీరు కొంచెం తెలివితేటల్ని, బుద్ధి బలాన్ని, ధైర్యాన్ని సాహసించాల్సినటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో చాలా అవసరం. ఎందుకు మీకు ఈ అంశాన్ని తెలియపరుస్తున్నానంటే, ఒక్కొక్క సందర్భంలో మీరు అన్నీ తెలిసినా కూడా తెలియని అమాయకత్వంగా నటించాల్సిన పరిస్థితులు రావాలి. తర్వాత ఒక్కొక్కరు మీకు లేనిపోయినటువంటి సలహాలు, లేనిపోయినటువంటి సూచనలు ఇచ్చి మీ చేతికుండా ఇన్వెస్ట్మెంట్ చేయటము, లేదంటే మిమ్మల్ని షూరిటీలుగా పెట్టడము, లేదంటే మీ దగ్గర నుంచి ఏమైనా తీసుకోవటము, మంచి మాటలుగా చెప్పి మిమ్మల్ని నమ్మించి తీసుకున్న తర్వాత మిమ్మల్ని ఇబ్బందులు గురి చేసే ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి ఇందులో మీరు విన్నంతసేపు వారి మాట విని చివరికి నా కాడ ఏమి లేవు, నువ్వు ఇస్తేనే తీసుకుంటాను అనేటటువంటి పరిస్థితుల్లో మీ నడవడిక ఉంటే కొంతవరకు ఈ సమయకాలంలో మీరు ఆపదల్లో పడకుండా ఉండే పరిస్థితి కొంత. తర్వాత ధైర్యంతో, అంటే ఉద్యోగాలలో కానీ వ్యాపారాల్లో కానీ పెట్టుబడులు పెట్టే కాడ మనం సాధించగలుగుతామా లేదా, గత ప్రభావం చూసుకుంటే బాగోలేదు, ఈ సమయంలో ఏ విధంగా ఉంటుందనేటువంటి అధైర్యాన్ని పక్కకు పెట్టి ధైర్యంగా పెట్టుబడులు పెట్టడం కానీ, తర్వాత ఉద్యోగంలో కూడా ఏదైనా బదిలీలు, వేరే ఉద్యోగాలకు సంబంధించినటువంటి పరీక్షలు రాయాలన్నా, ఇంకొక ఉద్యోగాల గురించి ఎతికే ప్రయత్నాలు చేయాలన్నా అందులో కూడా ధైర్యంగా ముందుకెళ్ళండి. తప్పకుండా మీకు ధైర్యమే మీకు ధనలక్ష్మిగా మారి మీ ధైర్యం మిమ్మల్ని ముందుకు సాగించేటటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కొన్ని స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు, సమస్యలు క్లియర్ అవుతాయి. ఏదైనా కొన్ని పెండింగ్లో పడినటువంటి ఆస్తులకు సంబంధించిన గొడవలు, అన్నదమ్ముల మధ్య విభేదాలు, రావాల్సిన డబ్బుకు సంబంధించినటువంటి వేతనాలు, ఇవన్నీ కూడా కొద్దిగా ఈ సమయకాలంలో క్లియర్ అవటము. తర్వాత మీరు స్థిరాస్తుల విషయంలో మీ కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కానీ, స్టేషన్కి సంబంధించిన వ్యవహారాలు కానీ, ఇంతకుముందు ఏదన్నా పెద్ద మనుషుల మధ్య పెండింగ్ పడి తిరుగుతున్నటువంటి కేసులు కానీ, ఇవన్నీ కూడా ఒక కొలిక్కొచ్చేటటువంటి అవకాశము ఈ సందర్భంలో ధనుస్సు రాశి కలిగిన వారికి ఉన్నాయి.
కాబట్టి ఆర్థిక పరిస్థితులంతా కొంతవరకు మీరు ఒకరి మీద ఆధారపడకుండా, ఒకరి దగ్గరికి వెళ్ళి చేజాసే పరిస్థితి లేకుండా ఆర్థిక పరంగా చాలా వరకు మీకు అనుకూలంగా మారుతుంది. కుటుంబ వ్యవహారాలైనటువంటి భార్య, పిల్లలు, అన్నదమ్ములు, బంధుమిత్రులతో మాత్రము కొద్దిగా మీరు అన్యోన్యంగా అభిమానంగా ఉండటం అనేది కాస్త ఈ సమయకాలం అవసరం. అంటే కుటుంబీకులతో, భార్యా బిడ్డలతో, అన్నదమ్ములతో, అంటే మీ బ్లడ్ రిలేషన్ వాళ్ళతో మాత్రము అనుకూలంగా ఉండటం మంచిది. అలాగే కుటుంబ కొన్ని బరువు బాధ్యతకు సంబంధించిన విషయాలు కూడా ఈ సమయకాలంలో మీరు కొన్ని నెరవేర్చే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. సమాజంలో మీకంటూ కొంచెం గౌరవ మర్యాదల్ని క్రియేట్ చేసుకోవడానికి ఇది ఒక మంచి చక్కటి కాలం అని మీకు చెప్పవచ్చు. ఇక పిల్లలకు సంబంధించి వారి భవిష్యత్తులకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకొని వారి యొక్క స్థితిగతులను ఒక మంచి దారిలో పెట్టే ప్రయత్నాలు చేస్తారు. దానివలన మీ పిల్లలకు మీ మీద ఒక మంచి మనసులో ఒక మంచి జ్ఞాపకంతో కూడినటువంటి ఒక గుర్తింపు, ఒక గౌరవం ఏర్పడే పరిస్థితులు జరుగుతుంది. ఇక కుటుంబానికి సంబంధించిన ఏదైనా విలువైనవి కొనుగోలు చేయటము, వస్తువులు, వాహనాలు కొనుగోలు చేయటము, గృహాలకు సంబంధించినవి, భూమికి సంబంధించినవి కొన్ని నూతనంగా ప్రారంభం చేసే ప్రయత్నాలు కూడా చేయటము ఈ సమయకాలంలో జరుగుతుంది. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, ప్రయాణాలకు సంబంధించిన విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఈ నెలలో 23వ తారీఖు తర్వాత కొన్ని శుభవార్తలు వినేటటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా మీకు జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.